Hi hello friends, welcome back to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసి సందులు. ఓకే, TETలో తెలుగు భాష తీసుకున్న వారి అందరికీ ఇది వెరీ ఇంపార్టెంట్ టాపిక్. అసలు ముందుగా సంధి అంటే ఏమిటో తెలుసుకుందాం. ఇక్కడ చూసారండి, వ్యాకరణ పరిభాషలో రెండు స్వరాల లేదా అచ్చుల కలయిక, రెండు స్వరాల కలయిక సంధి. ఓకే, ఉదాహరణకు చిన్నప్పుడు, చిన్నప్పుడు అనే ఒక పదం. ఇందులో మనకి రెండు పదాలు ఉన్నాయి లేదా రెండు స్వరాలు ఉన్నాయి. చూడండి, చిన్న, ఇందులో మనకు ఒక స్వరం ఉంది. అప్పుడు, ఇందులో మనకు ఒకటి స్వరం ఉంది, అచ్చు అనేది ఉంది కదా. వీటి కలయికగా ఈ పదం ఏర్పడింది. ఓకే, ఈ కలయికగా మనకు పదం ఏర్పడింది. అయితే ఇక్కడ సంధి జరిగింది. అర్థమైంది కదా ఇప్పుడు. అయితే మనకు సంధి జరిగేటప్పుడు మనకు రెండు స్వరాలు కలయిక సంధి కదా. చూద్దాం, మనకు రెండు స్వరాలు ఉంటాయి కదా, అవి పూర్వస్వరం, పరస్వరం. ఓకే, పూర్వస్వరం స్వరం అంటే ఏంటో తెలుసుకుందాం. సంధి జరిగే మొదటి పదం చివరి అక్షరంలోని అచ్చును పూర్వస్వరం అంటారు. ఓకే, మొదటి పదం చివరి అక్షరంలోని అచ్చును ఓకే పూర్వస్వరం అంటారు. ఇప్పుడు పరస్వరం అంటే ఏమిటో తెలుసుకుందాం. సంధి జరిగే రెండవ పదం మొదటి అక్షరంలోని అచ్చును పరస్వరం అంటారు. ఓకే, మనకు ఉదాహరణలు చూస్తే కొంచెం ఈజీగా అర్థమవుతాయి. చూడండి, ఇక్కడ మనకి రెండు స్వరాలు ఉన్నాయి, రామ ప్లస్ అయ్యా కదా. రామయ్యని మనం విడదీసి రాసాము, రామ ప్లస్ అయ్యా అని.
పూర్వస్వరం అంటే ఏంటి? మొదటి పదంలోని చివరి అచ్చు. మనకిక్కడ రామాలో ఆ అనే స్వరం వినిపిస్తుంది కదా. ఆ రామ, మాలో ఆ అచ్చు కనిపిస్తుంది కదా, ఇక్కడ వినిపిస్తుంది కదా మనకి. రామాలో ఆ అనే అచ్చు ఉంది, దీన్ని పూర్వస్వరం అంటారు. ఇక్కడ పరస్వరం ఉంది. సంధి జరిగే రెండవ పదం ఇది కదా. ఇది మొదటి పదం, ఇది రెండవ పదం. ఇందుట్లోని మొదటి అక్షరంలోని అచ్చును, ఓకే, మొదటి అక్షరంలోని అచ్చును పరస్వరం అంటారని తెలిసింది కదా. ఆ ఆ అనేది అచ్చు, దీన్ని పరస్వరం అని అంటారు. ఇది పూర్వస్వరం, ఇది పూర్వస్వరం, ఇది పరస్వరం. చూడండి, రామ ప్లస్ అయ్యాలో మాలోని ఆ పూర్వస్వరం, అయ్యాలోని ఆ పరస్వరం. ఓకే, మనకు సందులలో రెండు రకాలు ఉంటాయి. మొదటిది సంస్కృత సందులు, రెండవది తెలుగు సందులు. ఓకే, మొదటగా సంస్కృత సందులను చూద్దాం. సంస్కృత సందులలో మొదటిది సవర్ణ దీర్ఘ సంధి, గుణసంధి, యణాదేశ సంధి, వృద్ధి సంధి, అనునాసిక సంధి. ఓకే, ఇవి సంస్కృత సంధులు. ఇంకా తెలుగు సంధులు. తెలుగు సంధుల్లో మనకి అత్వసంధి, ఇత్వసంధి, ఉత్వసంధి, యడాగమ సంధి, అమ్రేడిత సంధి, అమ్రేడిత ద్విరుత్త టకార దేశ సంధి, ధృత ప్రకృతిక సంధి. దీనిని సరళాదేశ సంధి అని కూడా అంటారు. గసడ దవాదేశ సంధి, రుగాగమ సంధి, లూలానా సంధి, పడువాది సంధి, త్రిక సంధి, రుగాగమ సంధి. ఇవన్నీ పుంఫదేశ సంధి, ప్రాతాది సంధి, నుగాగమ సంధి, ఇవన్నీ తెలుగు సంధులు. Okay, that's it for the video. If you like this video, don't forget to like, share and subscribe to my channel. Thank you.